Jagityal పట్టణంలోని గీతా భవన్లో Indian Red Cross Rotary Club Jagtial వారి సహకారంతో Jagityal శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ జన్మదినాన్ని పురస్కరించుకొని రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా Jagityal తాజా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి లక్ష్మణ్, మాజీ చైర్మన్ గిన్నాభూషణం, మాజీ కౌన్సిలర్లు లతా జగన్, దాసరి లావణ్య, ప్రవీణ్, కొలగాని ప్రేమలత, సత్యం, మేక పద్మావతి, పవన్, కూతురు పద్మ, చిన్న చంద్రయ్య, కోఆప్షన్ సభ్యులు, పట్టనాయకులు అధిక సంఖ్యలో హాజరై రక్తదానం చేశారు.
Long live, long live! Long live, long live! Happy birthday! Happy birthday! Happy birthday! Long live, long live! Long live, long live! Long live, long! Happy birthday! Happy birthday! Happy birthday! Long live, long live! Sanjay నాయకత్వం! సంజయ్ నాయకత్వం! సంజయ్ నాయకత్వం! జై సంజయ్ అన్న! Long live, long live! Long live, long live! Happy birthday! Happy birthday! Happy birthday!
Happy birthday! Happy birthday! Happy birthday! Happy birthday! Happy birthday! Happy birthday! Happy birthday!
Long live, long live! Long live, long live!
అలాగే సంజయ్ అన్న ఇంకా 3 సంవత్సరాలు ఉన్న గవర్నమెంట్లో రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో పనిచేయడం చాలా సంతోషం. Jagtial రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో పనిచేయడం వల్ల Jagtial ప్రతి ఒక్క గల్లీకి వెళ్ళినా, ప్రతి ఒక్క రోడ్డు మీదకి వెళ్ళినా అని సంజయ్ ఎటు చూసినా అభివృద్ధి చేస్తుండు. సంజయ్ అన్న అంటే Jagtial, Jagtial అంటే సంజయ్ అన్న అని ప్రతి ఒక్కరికి చెప్పక తప్పదు. ఎందుకంటే సంజయ్ అన్న ప్రతి ఒక్క బీర్పూర్ నుంచి వెళ్ళి, సారంగపూర్ నుంచి వెళ్ళి, మన Jagtial, రైకల్ ప్రతి ఒక్క మండల్కు ప్రతిరోజు తిరుక్కుంటూ అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్తున్న సంజయ్ అన్న ఇంకా మా ఆయుష్లు అందరికీ పోసుకొని ఇంకొక 100 సంవత్సరం, ఇంకొక 100 సంవత్సరాల దాకా బతకాలని, ఆయుష్ 100 సంవత్సరాల దాకా ఉండాలని.
ఇంకా ఇంకా ముంగడికి వెళ్ళాలంటే సంజయ్ అన్న మళ్ళీ ఇంకొకసారి హైటెక్ ఎమ్మెల్యే గెలిచి Jagityal బాగోగులు మొత్తం సంజయ్ అన్న చూసుకుంటుండు. కాబట్టి Jagityal ప్రజలు ఎప్పటికైనా సంజయ్ అన్న వైపే ఉంటారు. సంజయ్ అన్న వేసే అభివృద్ధి వైపు పార్కు కానీ, రోడ్డు కానీ, మోర్లు కానీ, మన డబుల్ బెడ్రూమ్లు కానీ, కలెక్టర్ ఆఫీస్ కానీ, ఏదైనా మాతా శిశు కేంద్రం కానీ అన్నీ సంజయ్ అన్న వచ్చిన తర్వాతనే ఇవన్నీ మెడికల్ కాలేజ్ కానీ అన్నీ సంజయ్ అన్న ఎమ్మెల్యేగా అయినప్పటి నుంచి మొత్తం Jagityal లో అభివృద్ధి అనేది 100% అభివృద్ధి ప్రదంలో నడుస్తుంది. కాబట్టి సంజయ్ అన్న నాయకత్వంలో మేమందరం ఎప్పటికీ కలిసికట్టుగా పనిచేస్తాం. ఎవరు ఎన్ని మాట్లాడినా ఎన్ని చేసినా మాటలు మాట్లాడే నాయకుడు కాదు, చేతలు చేసే నాయకుడు మా సంజయ్ అన్న. ఈ విధంగా.
ఈరోజు 63వ పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి మన ప్రియతమ నాయకుడు, అభివృద్ధి సంక్షేమ ధ్యేయంగా పనిచేస్తున్న మన ఎమ్మెల్యే సంజయ్ అన్న గారి పుట్టినరోజు సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి వారి పుట్టినరోజు సందర్భంగా పుట్టినరోజు వేడుకలకు ఇచ్చేసినటువంటి యువకులకు మరియు మా తోటి కౌన్సిలర్లకు, మా మిత్రులకు మరియు శ్రేయోభిలాష సంజయ్ అన్న శ్రేయోభిలాష అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు సంజయ్ అన్న ఏ పార్టీలో ఉన్నాడన్నది ముఖ్యం కాదు, మరి తను ఏ పార్టీలో ఉన్నా అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తూ మరి Jagityal ఇవాళ ఇంత అభివృద్ధి పథంలో నడుస్తుందంటే దానికి మన ఎమ్మెల్యే సంజయ్ అన్న గారే కారణం. మరి వారు ఎంతో అభివృద్ధి చేస్తూ మరి దీర్ఘాయుస్తో మరి 100 సంవత్సరాల పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన నా సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిది అభివృద్ధి ధ్యేయంగా ఎంచుకొని ఈ యొక్క సంజయ్ అన్న మా 63వ పుట్టినరోజు చాలా గ్రాండ్గా జరుపుకున్నాము. సంజయ్ అన్న అంటేనే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే సంజయ్ అన్న. ఆ అభివృద్ధిలో భాగంగానే ఈరోజు Jagityal అంటేనే సంజయ్ అన్న, సంజయ్ అన్న అంటేనే Jagityal అనే ఒక రేంజ్ లోపల మన సంజయ్ అన్నని మనం ఈ తెలంగాణ రాష్ట్రంలో మన నియోజకవర్గాన్ని అగ్రగామిగా నిల్చుండబెట్టినటువంటి సంజయ్ అన్నకు మా Jagityal నియోజకవర్గం తరఫున మరియు మా కౌన్సిలర్ సోదరుల తరఫున, Jagityal పట్టణం తరఫున ఆయనకు మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇంకా మునుముందు కూడా సంజయ్ అన్న ఉన్నత పదవులు ఆశించాలని కోరుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన పాత్రికేయ సోదరులకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
63వ జన్మదినం శుభ సందర్భంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, మరి ఒక రాజకీయవేత్తనే కాకుండా ఒక కంటి డాక్టర్గా ఎంతోమందికి కంటి చూపును అందించి ఈ సేవా కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి సంజయ్ కుమార్ గారి స్ఫూర్తిగా ఈరోజు గోలి శ్రీనివాసన్న, అదేవిధంగా బొడ్ల రాజన్న గారి ఆధ్వర్యంలో అదే స్ఫూర్తిని, అదే సామాజిక స్ఫూర్తిని తీసుకొని కప్పల శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో ఇలాంటి రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసినందుకు వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం. మరి సంజయ్ అన్న ఇచ్చిన స్ఫూర్తిని ఇంకా ముందు కూడా కొనసాగించి ఇలాంటి సేవా కార్యక్రమాలు ముందుంటామని సంజయ్ అన్న తమ్ములుగా తెలుపుతున్నాం. Thank you.